గత కొంతకాలంగా రైతుల మధ్య తొవ్వ పంచాయతీ నడుస్తోంది. పలుమార్లు అధికారుల దృష్టికి వెళ్లినప్పటికీ అయినా పరిష్కారం కాకపోవడంతో కొందరు రైతులు అట్టి తొవ్వకు అడ్డంగా కంచె వేసి టెంట్ వేశారు. ఈ ఘటన rajannasiricilla జిల్లా చందుర్తి మండలం లింగంపేట గ్రామంలో గురువారం చోటు చేసుకుంది. ఘటనా స్థలానికి స్థానిక ఎస్ఐ శ్రీకాంత్ వెళ్లి విచారించి త్వరగా సమస్య పరిష్కరించే దిశగా చూస్తామని తెలిపారు.
ఏంది ఇంత పెద్ద సమస్య?
సమస్య అంటే ఈ రో- మొత్తం రైతులకు అన్ని బంద్ చేసి చిన్న సమస్యలు అయ్యాయి.
మరి కుంట్లకు పోయే తొవ్వ వంద మంది రైతులను ఒక ముగ్గురు వ్యక్తులు చాలా ఇబ్బందులకు గురి చేస్తారు. వీళ్ళను గత మూడు సంవత్సరాల నుంచి ఇబ్బందులకు గురి చేస్తారు. ఎంఆర్ఓ గారికి కూడా కంప్లైంట్ చేసినాం. ఎంఆర్ఓ గారు కూడా రెండు జేసీబీలు ఇచ్చి అది తొవ్వ క్లియర్ చేయమని గత మూడు సంవత్సరాల క్రితమే ఆర్ఐ గారికి చెప్పిర్రు. చెప్తే వాళ్ళు వాళ్ళు స్పందించలేరు, రాలేరు, తొవ్వను క్లియర్ చేయలేరు. ఎప్పుడో వెనకట పోయే కాలువను దాన్ని ఆపు దాన్ని బంద్ చేసి తొవ్వకు నీళ్లు పడగొడితే మొత్తం తొవ్వంతా ఘోరంగా తయారయ్యి వంద మంది రైతులకు ఇబ్బందికరంగా మారింది. ఎవ్వరు కూడా దీన్ని స్పందిస్తలేరు, ఎవరు అత్తలేరు, బాగా ఇబ్బందులకు గురవుతుంది. దీన్ని ఈ తక్షణమే దీన్ని క్లియర్ చేసి రైతులకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.